రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో ఎక్కడా రాజీ పడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే తాటిపైకి వచ్చి అన్ని విధాలా సహకరించుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటున్నాం. దానిలో భాగంగానే ముఖ్యంగా నా శాఖకు సంబంధించి ముఖ్యంగా రాష్ట్రంలో క్రీడాభివృద్ధి లక్ష్యంగా ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగానే మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా ముందుకెళ్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు మెండుగా ఈ ఇరవై నెలల్లో మాకు అందించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు క్రీడలకు సంబంధించి ఆ మంత్రిత్వ శాఖ అధికారులతో సంప్రదించడం, రాష్ట్రానికి సంబంధించి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ తక్షణమే అమలు పరిచే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. అక్కడి నుంచి కూడా చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి ఏవే వనరులు కావాలో అవన్నీ కేంద్రాన్ని అడగడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కొన్ని మీ దృష్టికి తీసుకొని పోతాను. ముఖ్యంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా పరిధిలోని అష్మితా స్కీమ్ ఏదైతే ఉందో మహిళా క్రీడాకారుల కోసం, ఆ ప్రోగ్రాంను రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసేదానికి ఇక్కడి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అలాగే సండే ఆన్ సైకిల్ అనే కార్యక్రమాన్ని కూడా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో వచ్చే మార్చి నుంచి చేసేదానికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పనిచేస్తాయని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఖేలో ఇండియా అనే పథకం ఏదైతే ఉందో గత రెండు పర్యాయాలుగా మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో ఇన్ఫ్రాపరమైన డెవలప్మెంట్స్లో ఖేలో ఇండియా నిధులే కీలకంగా మారడం, అవి ఇప్పుడు మా రాష్ట్రానికి కూడా కావాలి. ఆంధ్ర రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు క్రీడాలోకం చాలా వెనుకబడి ఉంది. ఇక్కడి నుంచి నిధులు కావాలని చెప్పి గౌరవ కేంద్ర క్రీడా శాఖ మంత్రి గారికి ఆరు వందల కోట్ల ప్రపోజల్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే గత నెలలోనే ఖేలో ఇండియా కింద అరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మిగతా నిధుల కోసం కూడా తీవ్ర ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే కోచెస్ యొక్క నియామకం ఉంటుందో దానిలో కూడా మా వాటాను పెంచవలసిందిగా కేంద్ర క్రీడాశాఖ అధికారులతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా క్రీడల పట్ల ఇంత మెరుగ్గా పనిచేస్తూ ఉంది. భారతదేశంలోని ఆంధ్రకు సంబంధించిన చాలామంది క్రీడాకారులు పతకాలు సాధిస్తున్నారంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి చాలా ఉంది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించిన క్రీడా కళాశాలలు అయితేనే, ఎక్సలెన్సీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవే ఈ రోజుకి కూడా ఆ క్రీడాకారుల పట్ల దేవాలయాలుగా పనిచేస్తున్నాయని చెప్పే దాంట్లో ఏ మటుకు అతిశయోక్తి లేదు. మేము అక్కడ కూడా క్రీడలకు సంబంధించి ఎవరైతే రాణిస్తున్నారో వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే గత ఒకటిన్నర సంవత్సరంలోనే సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే జాతీయ పతాకాలు, అంతర్జాతీయ పతాకాలు సాధిస్తున్నారో వాళ్ళందరికీ group one, group two post నియామకాలు, అలాగే వాళ్లకు ఏవైతే ప్రోత్సాహకాలు ప్రభుత్వం ద్వారా అందాలో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడాలోకం నివ్వరిపోయే విధంగా మూడు పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో తెచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు మంత్రివర్గ సభ్యులు లోకేష్ బాబు గారికి దక్కుతుంది. ఇంకా క్రీడా శాఖను పక్కన పెడితే ఏదైతే రవాణా శాఖ మంత్రిగా నేనున్నానో దానికి సంబంధించిన కొన్ని విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొని పోగలుగుతున్నాను. ముఖ్యంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి వస్తే మా ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమైన తిరుపతి ప్రపంచంలోనే ఆధ్యాత్మిక దేవస్థానాల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్న తిరుపతిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఏదైతే బస్ స్టాండ్ నిర్మాణం చేయదలిచామో దానికి కూడా అన్నడుగులు పడ్డాయి. త్వరలోనే దాని యొక్క శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసేదానికి సిద్ధమవుతున్నాం. దానికి సంబంధించి ఎన్హెచ్ఎల్ఎంఎల్ ఏదైతే సంస్థ దీని గురించి ముందుకెళ్తుందో ఆ సంస్థ ప్రతినిధులతో కూడా చర్చించడం జరిగింది. దానిలో భాగంగా డిపిఆర్లు కూడా కన్సల్టెంట్ ద్వారా సిద్ధం చేసుకోవడం జరిగింది. ఐదు వందల కోట్ల రూపాయలతో ఎక్కడా లేని విధంగా తిరుపతితో అధునాత సౌకర్యాలతో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో బస్ స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మా నియోజకవర్గం విషయానికి వస్తే రాయలసీమ ప్రాంతంలో ఎంతో వెనుకబడిన రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ మార్త్ గడ్కరీ గారి శాఖకు సంబంధించి అధికారులతో చర్చించడం జరిగింది. దానిలో భాగంగా ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్న రాయచోటి కడప ఏదైతే నేషనల్ హైవే ఉందో, నేషనల్ హైవే ఫార్టీ ఉంది, దానికి సంబంధించి రెండు లేన్ల రోడ్డును నాలుగు లేన్ల రోడ్డుగా నిర్మాణం చేసేదానికి ప్రతిపాదనలు కూడా పూర్తి చేసుకోవడం డిపిఆర్ స్థాయిలో ఉంది. అది కూడా వచ్చే ఆరు నెలల్లో టెండర్కి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సంబంధిత అధికారులు చెప్పడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క మంత్రిత్వ శాఖకు సంబంధించి మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తప్పకుండా కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిగా ఉండే మంత్రిత్వ శాఖకు సంబంధించిన ప్రతినిధులైతేనే, ప్రజాప్రతినిధులైతేనే తప్పకుండా ఢిల్లీలో వాళ్ళ శాఖకు సంబంధించి అధికారులతో ప్రతి ఒక్క రెండు నెలలకు ఒకసారి సమావేశం కావాలి. రాష్ట్రానికి సంబంధించి నిధుల విషయంలో ఎక్కడ ఏ విధమైన వేమరపాటు ఉండకూడదని చెప్పి దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుకూలంగానే ఈరోజు మేమందరం పనిచేస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.